కారుణ్యనిధి నీవు, కఠినాత్ముడను నేను, భూరి శుద్ధుడవీవు, పాపి నేను. సారాభాగ్యుడవీవు, జగతిలో నాకన్న దారిద్రుడే లేడు, తరచి చూడా. సార సద్గుణమూల సంపన్నుడవు నీవు, ఘోర దుర్గుణ సంచారి నేను. ఏ రీతి స్తుతింతు, నే రీతి సేవింతు, నేరమెన్నక ప్రోవ నిరనమ్మికి. అన్ని కాలంబుల నున్న యెహోవాని నిన్నాదరంబాయు కన్న తండ్రి ఓమా.
మన ప్రభువును ప్రియరక్షకుని యేసుక్రీస్తు దివ్యమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నా. ప్రియదేని బిడ్డలారా, ప్రభు దయలో వర్ధిల్లుతూ మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలంచుతూ ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నా. నేటి దినమున దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపచేయగలవానికి మిక్కిలి భయపడుడి. నేటి దినమున మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశము ఆయనకు మిక్కిలి భయపడుడి, యేసుకు మిక్కిలి భయపడుడి. ఈ రోజున మానవుని జీవితంలో మానవుడు అనేకమైనటువంటి భయాలను కలిగి ఉన్నాడు. రకరకాల భయాలు మానవుల్లో మనం గమనించగలం. విషసర్పాలకు భయపడటం, క్రూరమైనటువంటి జంతువులకు భయపడటం, వ్యాధులకు భయపడటం, మరణానికి భయపడటం, ఇంకా అనేకమైనటువంటి విషయాలలో మానవుడు భయాన్ని కలిగి ఉన్నాడు. మానవుని జీవితంలో భయం అనేది ఒక భాగం అయిపోయింది. అయితే భయము కలిగి ఉంటూ మంచిదే కానీ అసలు విషయాల్లో భయపడుకోకుండా కొసరు విషయాల్లో భయపడటం అనేది తేడా. సృష్టికర్త అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు ఆయనే సృష్టికర్త, ఆయనే మనల్ని సృజించాడు కాబట్టి ఆయనకు భయపడాలి. కానీ మానవుడు సృష్టికర్తకు భయపడకుండా సృష్టానికి భయపడుతున్నాడు. అక్కడే పెద్ద సమస్య ఏర్పడుతుంది. దేవుని యొక్క లేఖనాల్లో మనం గమనించినట్లయితే దేవుని భయము మానవుడు కలిగి ఉండాలి. మానవుడు దేవుని భయాన్ని కలిగి ఉన్నప్పుడు అన్ని విషయాల్లో సక్సెస్ కాగలడు. ఈ రోజున మానవుడు కొన్ని కొన్ని విషయాలకు భయపడలేదు, కొన్ని కొన్ని విషయాల్లో ధైర్యంగా ఉంటున్నాడు. అయితే ఎందుకు దేవునికి భయపడాలి? ఎందుకు దేవునికి భయపడాలంటే దేవుడు కొన్ని నియమ నిబంధనలు ఇచ్చాడు. వాటిని పాటించనప్పుడు, అయ్యో నేను ఇది పాటించలేదు, అయ్యో దేవుడు ఇది చెప్పాడు ఇది చేయలేదు, కాబట్టి దేవుడు ఏమన్నా దండిస్తాడేమో శిక్షిస్తాడేమో అనేటువంటి భయము కలగాలి. దేవుడు చెప్పిన మాట మనం విననందుకు భయపడాలి. దేవుడు చెప్పినటువంటి పని చేయనందుకు భయపడాలి. అయితే దేవుడు మన నుంచి కోరుతుంది ఏంటంటే, మనం దేవుని యొక్క మాట వింటూ దేవునికి భయపడాలని ఆయన కోరుతూ ఉన్నాడు. లేఖనంలో మనం గమనించినట్లయితే, ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి. దేహానికి హాని కలుగు చేసేటువంటి వాటికి భయపడుతూ ఉంటాం. ఈ శరీరానికి హాని కలుగు చేసేటువంటి వాటికి భయపడతాం. కానీ అక్కడే అసలైనటువంటి విషయం ఉంది. అంతవరకు ఆలోచన చేయొద్దు. దేహాన్ని ప్లస్ ఆత్మను ఎవరి కంట్రోల్లో ఉన్నవో, ఈ రెండిటికి ఎవరైతే శిక్ష విధించగలరో, ఈ రెండు కూడా ఎవరి స్వాధీనంలో ఉన్నాయో అది గమనించుకొని ఆ వ్యక్తి అనగా దేవుడైనటువంటి యేసయ్యకు మాత్రమే రెండింటి మీద అధికారం ఉంది కాబట్టి ఆయనకు మాత్రమే భయపడాలి, దేవునికి భయపడాలి. అయ్యో దేవుడి పని చెప్పాడు, ఇది నేను చేయలేదే అనే భయము, అయ్యో దేవుడు ఇలాగ నడవమన్నాడు నేను నడవలేదు అనేటువంటి భయము, దేవుడు చెప్పింది చేయలేదు మరి దేవుడు కోపగిస్తాడా అనేటువంటి భయము. కనుక ప్రతి విషయంలో దేవుని భయము కలిగి ఉండాలి. ఈ రోజున కొంతమంది పిల్లలు తండ్రి భయం కలిగి ఉంటారు, తల్లి భయం ఉండదు. కొంతమంది పిల్లలు తల్లి భయం ఉంటుంది, తండ్రి భయం ఉండదు. కొంతమందికి ఇద్దరు భయం ఉంటుంది, కానీ కొన్ని కొన్ని విషయాల్లో వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఎవరైతే దేవుని భయం కలిగి ఉంటారో వారు, దేవుని భయం కలిగిన వారు తండ్రి భయం ఉంటుంది, తల్లి భయం ఉంటుంది, పెద్దల భయం ఉంటుంది. అన్ని విషయాలలో కూడా వారు ఒక క్రమంగా ఉంటారు దేవుని భయం కలిగిన వారు. కనుక దేవుడు లేఖనాల్లో మనకి జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, నీ జీవితం మీద పూర్తి అధికారం దేవునికి మాత్రం ఉంది. సర్వ హక్కులు అధికారాలు నిన్ను సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవునికి సర్వ అధికారాలు ఉన్నాయి. కనుక దేవునికి నువ్వు భయపడాలి. నీ జీవితం నీ ఇష్టం అనుకోవటానికి వీల్లేదు. నీకు ఇష్టమైంది చేసుకుంటూ పోవటానికి అధికారం లేదు. దేవుడు అనుమతించినప్పుడు దాన్ని చేయుటలో తప్పిదము లేదనేటువంటి విషయాన్ని గమనించాలి. మానవుని యొక్క ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. చూడండి, యాకోబు రాసిన పత్రికలో 4వ అధ్యాయము 13వ వచనం మనం చూస్తే, నేడైనను రేపైనను ఒకానొక పట్టణం వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం నుండి వ్యాపారం చేసి లాభం సంపాదింతము రండని చెప్పుకున్న వారులారా. మానవుడి ఆలోచనలు, ప్లాన్లు రకరకాలుగా ఉంటాయి. ఈ సంవత్సరం పలానా చోట వ్యాపారం స్టార్ట్ చేయాలి, ఈ సంవత్సరం పలానా చోట బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఈ సంవత్సరం పలానా చోట పలానా కన్స్ట్రక్షన్ చేయాలి, ఇలాగ అనేక రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఆలోచన ఉండటం మంచిదే, కానీ ఈ ఆలోచనలన్నీ ఎవరి స్వాధీనంలో ఉన్నాయి అంటే దేవుని యొక్క స్వాధీనంలో ఉంటాయి. అవి అమలు చేయాలా వద్దా, వాటిని కంటిన్యూ చేయాలా వద్దా, వాటికి అనుమతించాలా వద్దా అనేది అధికారం అనేది దేవుని చేతిలో ఉంది. అంతేగాని నాకేం పర్వాలేదు, నాకు డబ్బులు ఉన్నాయి, నాకు ఆ సేవకులు ఉన్నారు, పనివారు ఉన్నారు, నాకు అందరు తెలిసిన వారు ఉన్నారు, బంధుబలగం ఉంది, కాబట్టి నేను డిసైడ్ అయింది నేను చేయొచ్చు అనుకోవటానికి లేదు. దేవుని స్వాధీనంలో ఉన్నవనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుడు మానవుని జీవితాలను నిర్దేశం చేసేటువంటి సమయం ఒకటి ఉంది. దేవుడు మానవుని యొక్క లైఫ్ని ఒక డెస్టినేషన్ ఇచ్చేటువంటి సమయం ఒకటి ఉంది. ఇదిగో నువ్వు ఇలాగ చేసే కాబట్టి ఇలాగున్నాడు, నువ్వు ఇలాగ చేసే కాబట్టి ఇలాగున్నాడు, నువ్వు ఇలా చేసినందుకు నీకు ఈ స్థానము. మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనంలో, శపించబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. లైఫ్ అనేది ఈ జీవితంతో ఎండ్ అయిపోదు. లైఫ్ అనేది ఇంకా ఎక్స్ట్రాడినరీగా దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ జీవితం అనంతరం దేవుడు నిర్దేశించిన తర్వాత ఒక జీవితం అనేది, ఒక శ్రేష్టమైనటువంటి లైఫ్ అనేది దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి అపవాదికిని అతని దూతలకును సిద్ధపరిచిన నిత్యాగ్ని. అసలు నరకం అనేది ఎవరికంటే బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట అపవాదికి, ఇంకెవరికంటే నరకాగ్ని అతని దూతలకును. ఎవరెవరైతే అపవాది చెప్పిన మాట విని అపవాదిని అనుసరించారో వారి కొరకు. అయితే దేని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది, మనం ప్రభు వైపు చూస్తే, ప్రభు మార్గాల్లో నడిస్తే ఆయనతో పాటు సదాకాలము జీవిస్తాము. దేవునికి ఎందుకు భయపడాలి అనేటువంటి మాటలు మనం గమనించినట్లయితే ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 13వ వచనంలో జ్ఞాని అనేటువంటి సొలొమోను ఒక మాటను తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను, మానవ కోటికి ఇది ఏ విధి. ఈ జ్ఞాని అనేటువంటి సొలొమోను మహామేధావి, అన్నీ కూడా ఆలోచన చేశాడు, అన్నీ కూడా పరిశీలించాడు. చివరికి అర్థమైంది ఏంటంటే తన యొక్క ఆ డిస్కవరీలో తన యొక్క ఆలోచనలో తేలినటువంటి ఫలితార్థం ఏంటంటే, ఈ సృష్టి మీద అంతా కూడా వ్యర్థమే. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడవటమే, ఆయన చెప్పిన మాట వినడమే, ఆయన చెప్పింది చేయడమే, ఇదే ధర్మం. మానవ కోటి యొక్క రెస్పాన్సిబిలిటీ, గ్రేట్ రెస్పాన్సిబిలిటీ ఇదే. దీనికి మించిన మరొక గ్రేట్ రెస్పాన్సిబిలిటీ, బాధ్యత అనేది ఏది కూడా లేదు. మరొక విషయం లేఖనాలు మనం గమనించినట్లయితే, ఎందుకు మనం దేవునికి భయపడాలంటే, అసలు దేవునికి భయపడటం అంటే ఎలాగా దాన్ని నిర్ధారణ చేస్తున్నాం అంటే, ఆది కాండము 26 అధ్యాయం 5 వచనంలో మనం చూస్తే, ఏలైనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెనని చెప్పెను. అబ్రహాము ఎలాగున దేవునికి భయపడ్డాడని రుజువు చేశాడంటే, దేవుడు చెప్పిన ఆజ్ఞలను పాటించాడు, దేవుడిచ్చిన నియమ నిబంధనలను అనుసరించాడు. అలాగ చేయటం వలన అబ్రహాము దేవునికి భయపడ్డాడని, అబ్రహాము దేవునికి లోబడటం వల్ల దేవుని భయాన్ని కలిగి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తెలియచేశాడు. ఈ రోజున నీవు కూడా దేవునికి భయపడేటువంటి వ్యక్తి అయితే నువ్వేం చేయాలి? ఆయన చెప్పిన ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన చెప్పిన కట్టడలను అనుసరించాలి. అప్పుడు నువ్వు దేవునికి లోబడినటువంటి వ్యక్తిగా నీవు ఉంటావు. కాబట్టి నీవు దేవునికి లోబడుతూ దేవుని భయాన్ని కలిగి ఉన్నావని ఇతరులు కూడా గ్రహించినట్లుగా, నిన్ను బట్టి ఇతరులు కూడా దేవుని ఎడల భయము కలిగి ఉండటానికి ప్రేరేపించబడినట్లుగా నీవే ఒక మాదిరిని కనపరచాలి. నీవు నడుస్తున్నటువంటి త్రోవలో దేవుని భయాన్ని కలిగి ఉండినట్లుగా నీవు తెలియచేయాలి. కనుక నీ జీవితంలో ప్రతిదినము, ప్రతి గడియ, ప్రతి నిమిషము దేవునికి భయపడాలి, దేవునికి భయపడాలి. ఆయన ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన శిక్ష విధిస్తాడు లేక గద్దిస్తాడు, ఆయన కోప్పడతాడు అనేటువంటి భయము, ఒక వణుకు అనేది నీలో ఉండాలి, నీలో ఉండాలి. అప్పుడే దేవుని యొక్క కార్యాలను, దేవుని యొక్క మహిమను నువ్వు చూడగలుగుతావు. నీ జీవితంలో ఒక ప్లాన్ అనేది సక్సెస్ చేయగలిగి ఒక ఉన్నతమైన హోదాని, ఒక స్థితిని కలిగి ఉండగలవు. కాబట్టి ఆ రీతిగా ఉన్నతమైన స్థితికి ఎదగటానికి, నీ బ్రతుకు దినాలన్నిట దేవుని భయం కలిగి ఉండటానికి దేవుడు జ్ఞానాన్నిచ్చి, దేవుడు పరిశుద్ధాత్మ సహాయముతో నిన్ను నడిపిస్తూ దేవుడు నిన్ను బలపరచును గాక. ఈ దేవుడి మాటలు మనకిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు. నేటి ఉదయకాల సమయంలో నాయన బిడల కొరకు ప్రార్థన చేస్తున్నా. ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి, నీ యందు భయము కలిగి నాయన మీకు భయపడాలని, మీకు లోబడాలని, మీ ఆజ్ఞలకు విధేయులు కావాలని ఎంతమంది అయితే నాయన నిర్ణయం తీసుకుంటున్నారు, అటు వారందరికీ పరిశుద్ధాత్మదేవ మీరు సహాయం చేయండి. నాయన ఈ లోక సంబంధమైనటువంటి ఇబ్బందులను, ఆటంకాలను ఎంతమంది అయితే ఎదుర్కొంటున్నారో వాటన్నిటిని అధిగమించడానికి చాలిన శక్తిని మీరు అనుగ్రహించండి. దేవ, ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, శరీర బలహీనతలు తొలగించండి. నిబిడలు చేయాలనేటువంటి ప్రతి ఆలోచనలన్నీ కూడా మీ నామంలో, మీ చిత్తంలో సఫలపరచండి. దినదేవులతో మేలుతో నింపమని యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆయన కృపా సమాధానాలు మీకు తోడుగా నడిపించును గాక. ఆమేన్.